ఏ దేశానికైనా బలం ఆ దేశ జనాభాయే. ప్రపంచంలో చాలా దేశాలు ఇప్పుడు జనాభా సంక్షోభాన్ని ఎదుర్కొంటున్నాయి. ముఖ్యంగా యూరప్ ఖండంలోని వివిధ దేశాల్లో పాపులేషన్ రోజు రోజుకు తగ్గుతూ పోతోంది. ఇది ఇలాగే కంటిన్యూ అయితే రెండు వేల వంద నాటికి సగం యూరప్ జనాభా మాయమయ్యే అవకాశం ఉందని నిపుణులు హెచ్చరిస్తున్నారు. ఆర్థికంగా కూడా దేశాలు నాశనమయ్యే అవకాశం ఉందని అంటున్నారు. దాంతో యూరప్ దేశాలలో భయం మొదలైంది. రికార్డు స్థాయిలో యూరప్ దేశాల్లోని జనాభా తగ్గింది. మొత్తం యూరప్ ఖండంలో గత ఏడాది కేవలం మూడు లక్షల పద్దెనిమిది వేల ఐదు మంది పిల్లలు మాత్రమే పుట్టారు. పంతొమ్మిది వందల నలభై ఒకటి తరువాత ఇంత తక్కువ సంఖ్యలో పిల్లలు పుట్టడం ఇదే మొదటిసారి. ఫెర్టిలిటీ రేటు ఒకటి పాయింట్ ఒకటి సున్నా శాతానికి పడిపోయింది. ఇలా జరగడానికి ప్రధాన కారణం ఆడవారే. యూరప్ దేశాల్లోని మహిళలు పెళ్లిళ్లు చేసుకోవడం ఆలస్యం చేస్తున్నారు. పిల్లల్ని కూడా లేట్గా కంటున్నారు. కాస్ట్ ఆఫ్ లివింగ్, కెరీర్ను దృష్టిలో పెట్టుకుని ఆడవాళ్లు పెళ్లిళ్ళు, పిల్లలకు దూరంగా ఉంటున్నారు. ఇటలీ, పోలాండ్ వంటి అనేక దేశాల్లో కూడా ఈ పరిస్థితే ఉంది. చాలా ఏళ్లుగా జననాల రేటు తగ్గుదలతో యువకుల జనాభా పడిపోతూ ఉండగా వృద్ధుల జనాభా పెరుగుతూ పోతోంది. దీంతో దేశ ఆర్థిక వ్యవస్థపై దారుణమైన ప్రభావం పడుతోంది. ఇటలీ, పోలాండ్, స్పెయిన్ దేశాల్లో మరణాలు పెద్ద సంఖ్యలో నమోదవుతున్నాయి. ఇలాంటి సమయంలో యూరప్ దేశాలను నిపుణులు హెచ్చరిస్తున్నారు. రెండు వేల వంద నాటికి సగం యూరప్ జనాభా మటుమాయమవుతుందని అంటున్నారు. నిపుణులు హెచ్చరిస్తున్నట్లుగానే యూరప్ దేశాల్లోని చాలా గ్రామాలు ఇప్పటికే ఖాళీ అయ్యాయి. మిగిలిన గ్రామాల్లోని యువకులు కూడా పట్టణాలకు వలస వెళ్లిపోతున్నారు. గత పదేళ్లలో నేటివ్ బర్త్ రేట్స్ ఇరవై ఐదు పాయింట్ ఆరు శాతం తగ్గిపోయాయి. ముప్పై మూడేళ్ల వయసులో ఎక్కువ మంది ఆడవాళ్లు పిల్లల్ని కంటున్నారు. అది కూడా కేవలం ఒక్క బిడ్డకు మాత్రమే జన్మనివ్వడానికి సముఖత వ్యక్తం చేస్తున్నారు. ప్రభుత్వం బర్త్ రేట్లను పెంచడానికి ఎంత ప్రయత్నించినా లాభం లేకుండా పోతోంది. జనాభా తగ్గుదల కారణంగా యూరప్ దేశాల భవిష్యత్తు అగమ్య గోచరంగా మారింది.